ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. రాత్రికి రాత్రే బోర్డు తిప్పేసిన ప్రైవేట్ బ్యాంక్, లబోదిబోమంటున్న లబ్ధిదారులు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. 20 కోట్లకు టోకరా, లబోదిబోమంటున్న డిపాజిట్దారులు. వివరాలు చూస్తే కోనసీమ జిల్లా కొత్తపేటలో సత్యసూర్య బ్యాంకర్స్ 20 కోట్లకు టోకరా పెట్టింది బ్యాంకర్ సంస్థ అయితే కనుక. సంస్థ యజమాని గుట్టు చప్పుడు కాకుండా నగదు నగలతో ఉడాయించాడు. 4 రోజుల క్రితం జరిగిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందంటున్నారు. డిపాజిట్లు అలాగే నగలు తాకట్టు పెట్టిన ఈ వాళ్ళు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారంతా లబోదిబోమంటున్నారు. శ్రీకాకుళపు రాము అలాగే ఆయనతో పాటు కూర్మదాస్ హేమంత్ ఇద్దరు వాటాదారులుగా ఒక సంస్థనైతే ప్రారంభించారు. పలు గ్రామాలకు చెందిన ప్రజలు డిపాజిట్లతో పాటు నగలను కూడా ఈ బ్యాంకులో అయితే తాకట్టు పెట్టారు ఈ ప్రైవేట్ కంపెనీలో. 4 రోజుల క్రితం కూర్మదాస్ హేమంత్ కుటుంబ సభ్యులతో కలిసి కుంభమేళాకు వెళ్ళాడనే ప్రచారం జరిగింది. అయితే హేమంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడం, అలాగే అతనికి సంబంధించిన ఆస్తులను కూడా అమ్మివేయడం వంటి విషయాలు తెలుసుకున్నటువంటి ఈ బ్యాంక్ అకౌంట్ సంబంధించిన వినియోగదారులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా మరో పార్ట్నర్ అయిన రామును నిలదీయడంతో అసలు విషయం బయటకు వచ్చిందంటున్నారు. మరో పార్ట్నర్ అయిన శ్రీకాకుళం రాము అనే వ్యక్తి తాను వ్యాపారం నుంచి తప్పుకున్నానని, 2 సంవత్సరాల క్రితమే తమ సంస్థ యొక్క లైసెన్స్ రెన్యువల్ ముగిసిపోయిందని తెలపడంతో బాధితులందరూ అవాక్కయ్యారు. రాము బాధితులతో పాటు పోలీసులకు విషయాన్ని చెప్పాడు. దీంతో పోలీసులు హేమంత్ కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. అయితే 2 సంవత్సరాల నుంచి కూడా పోలీసులకు ఫిర్యాదు చేయకుండా విషయాన్ని దాచడంతో ఇప్పుడు శ్రీకాకుళం రాముపై కూడా బాధితులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. నగలు డబ్బుతో పాటు హేమంత్ పరారయ్యాడు. ఈ విషయాన్ని తెలపకుండా తనకు ఈ స్కామ్కు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నాడని బాధితులు పేర్కొన్నారు. హేమంత్ తీసుకెళ్లిన నగలు నగదు మొత్తం విలువ సుమారు 10 కోట్ల వరకు ఉంటుందని పలువురు అంటున్నారు. ఇక అలాగే సత్యసూర్య బ్యాంకర్స్ పేరుతో వడ్డీ వ్యాపారం నిర్వహిస్తున్న హేమంత్ రియల్ ఎస్టేట్ కూడా చేస్తున్నాడని తెలిసింది. రియల్ ఎస్టేట్లో వ్యాపారం కోసం బంధువులు, స్నేహితుల నుంచి కూడా 10 కోట్ల వరకు డిపాజిట్లు సేకరించినట్లుగా పలువురు అంటున్నారు. మరో పార్ట్నర్స్తో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన హేమంత్కి నష్టాలు రావడంతో ఈ డబ్బు నగలతో ఉడాయించాడని చెప్తున్నారు. హేమంత్ కోసం గాలింపు చర్యలు చేపట్టిన పోలీసులు సోమవారం సత్యసూర్య బ్యాంకును ఓపెన్ చేయనున్నారు. బ్యాంకును ఓపెన్ చేస్తే అసలు నగదు నగలు ఎంత మేర ఉన్నాయనే వివరాలు అయితే తెలుస్తాయి. చాలామంది అయితే చెప్తూ ఉంటారు ప్రైవేట్ బ్యాంక్స్లో వడ్డీ ఎక్కువ ఇస్తారని పెడుతూ ఉంటారు నగలు కానీ డిపాజిట్లు కానీ. ఇవైతే కనుక అసలు చేయకూడదు. ఎందుకంటే గవర్నమెంట్ సంబంధించిన సెక్టర్ బ్యాంకులో పెడితే ఏ కారణం వలన బ్యాంకు దివాళా తీసే పరిస్థితి వచ్చినట్లయితే మీకు మినిమంగా 5 లక్షలు అయితే కనుక మీకు తిరిగి రిటర్న్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది.